ఉమ్మడి mahabubnagar జిల్లాలో కొనసాగుతున్న ముదిరాజ్ చైతన్య యాత్ర ముందుండి నడిపిస్తున్న యూనివర్సిటీ విద్యార్థులు ముదిరాజ్ సంఘానికి చెందిన శివ ముదిరాజ్. ముదిరాజ్ చైతన్య యాత్రకు స్వచ్ఛందంగా తరలి వస్తున్న ముదిరాజ్ యువకులు, నాయకులు, ప్రజలు. కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ను అమలు పరచాలి. ఎలక్షన్లకు ముందు ఇచ్చిన బీసీ డి నుండి ఏకు మారుస్తామనే హామీని వెంటనే నెరవేర్చాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించడంతో పాటు ముదిరాజులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. శాసనసభలో ముదిరాజు ఎమ్మెల్యేలు లేనంత మాత్రాన ముదిరాజుల సమస్యల గురించి ప్రశ్నించడానికి ఎమ్మెల్యేలకు ఎందుకు మనసు రావట్లేదని ముదిరాజులు ప్రశ్నిస్తున్నారు. 119 మంది ఎమ్మెల్యేలు ఎన్నుకోవడంలో క్రియాశీల పాత్రగా ఉన్న ముదిరాజులను ఎమ్మెల్యేలు ఎందుకు విస్మరిస్తున్నారు అని ముదిరాజు నాయకుడు శివ ముదిరాజు ప్రశ్నిస్తున్నారు. కనుక ప్రతి ముదిరాజు యువకుడు, నాయకుడు పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యేలను నిలదీయాల్సిందే. మన సమస్యల గురించి శాసనసభలో, శాసన మండలిలో వాళ్ళు ప్రశ్నించేలా చేయాల్సిందే అని కోరారు. అలాగే శాసనసభ సభ్యులు మీడియా సమావేశంలో, పత్రికా సమావేశంలో తప్పకుండా ముదిరాజుల సమస్యలను పరిష్కరించడంతో పాటు ముదిరాజులకు ఎందుకు అండదండగా ఉండట్లేదనే విషయంపై కూడా నిలదీయాలని కోరారు. ఈ సందర్భంగా జడ్చర్ల అంబేద్కర్ చౌరస్తాలో సాగిన ప్రజా చైతన్య యాత్రలో శివ ముదిరాజ్ ఏం మాట్లాడాడో మీరు వినండి.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జోహార్ ఎర్ర సత్యమన్న, జోహార్ ఎర్ర సత్యమన్న, జోహార్ పండుగ సాయన్న.
అయినా, దొర అయినా, బాపనైనా, కమ్మైనైనా, గౌడైనా, యాదవైనా, గొల్లకుర్మైనా, మాలైనా, మాదిగైనా, ట్రైబ్స్ ఎవరైనా ప్రతి ఎమ్మెల్యేని అడగాల్సిన అవసరం, హక్కు మనకు ఉంది. కాబట్టి మన హక్కుల కోసం ప్రతి ఎమ్మెల్యేని అడగాలి. మీరు రెడ్లయితే మా ముదిరాజుల గురించి అడగరా, మా ముదిరాజుల ఓట్లు వద్దా అనేసి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి రెడ్డిని కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది. దాన్ని ఇక్కడ రకరకాల రాజకీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి మనం రాజకీయ కోణంలో కాకుండా కులం కోణంలోనే మనం మాట్లాడుతున్నాం. కాబట్టి ఎవరికి ఏ పార్టీలో ఉన్నా మన వాళ్ళు గెలిచే అవకాశాలు ఉంటే మన వాళ్ళు ఓట్లు చీల్చే ప్రయత్నం కూడా జరుగుతుంటుంది. కాబట్టి గెలిచే వాళ్ళని మనందరం ఏకమై గెలిపించుకొని స్థానిక సంస్థలో మనం బలం పెంచుకుంటే రాబోయే ఎలక్షన్లో 33% రిజర్వేషన్ వస్తుంది. 155 నియోజకవర్గాల్లో పునర్విభజన జరుగుతుంది. 155 నియోజకవర్గాల వరకు అవుతున్నాయి. 33% అంటే మన మహిళలు కూడా, మన ముదిరాజు ఆడబిడ్డలు కూడా రేపు ఎమ్మెల్యేలు అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మన ఉమ్మడి mahabubnagar జిల్లాలో ఈరోజు మహిళలకి దాదాపు 4 నుంచి 5 ఎమ్మెల్యే స్థానాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందులో మన ముదిరాజు ఆడబిడ్డలు కూడా మనం నిలబెట్టుకొని ఆ 27వ సంవత్సరానికి మన ముదిరాజు ఆడబిడ్డల్ని రాజకీయంగా మనం ఎదిగేటట్టుగా చేయాలి. మన ముదిరాజు ఆడబిడ్డలు కూడా రేపు చట్టసభలకు పంపేటట్టుగా మన ఆడబిడ్డల కోసం కూడా మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఇక్కడ జడ్చర్ల నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్, జై పండుగ.
జై ముదిరాజ్.
ఈ జడ్చర్ల నియోజకవర్గానికి మేము బస్ యాత్ర ద్వారా వచ్చినప్పుడు మమ్మల్ని స్వాగతించిన ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వానికి అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ జడ్చర్లని, ఈ మహబూబ్ నగర్ని, ఈ ముమ్మడి mahabubnagar జిల్లాని తలుచుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజుల భవిష్యత్తు అనేది ఇక్కడి నుంచే కనిపిస్తుంటుంది. ఎందుకంటే ఇక్కడ మొట్టమొదటిసారిగా స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం, ప్రజలందరి ఆత్మగౌరవం కోసం మొట్టమొదటిసారిగా పోరాటం చేసి అగ్రకులాల చేతుల్లో హతమైన మన పండుగ సాయన్న మొదలుకుంటే మొన్నటి వరకు, మొన్న ఈ మధ్యకాలంలో, ఇప్పుడు ఈ మధ్యకాలంలో చెప్పిన సింగోటం రామన్న వరకు, ఒక ఎర్ర సత్యమన్న, ఒక సొసైటీలో పితామహుడు మన నరసింహనాయుడు గారు కావచ్చు, ఇట్లా అనేక మంది ఈరోజు వాళ్ళు ముదిరాజ్ కులంలో పుట్టిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని సమాజాల కోసం, బడుగు బలహీన అణగారిన వర్గాల కోసం పనిచేశారు. ఈరోజు ఇది రెండోసారి ఈ జడ్చర్లకు నేను రావడం. మొదటిసారి బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణలో 50 లక్షల జనాభా కలిగిన నియోజకవర్గాలు, 50 లక్షల జనాభా కలిగిన ముదిరాజులకి 50 మంది ఎమ్మెల్యేలను గెలిపించే సత్తా ఉన్న ముదిరాజులకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క టికెట్ కూడా ఇవ్వకపోతే అదే రోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను ఇదే ఇక్కడే నిలబడి ఆ రోజు కూడా ఇట్లాగే బస్ యాత్ర చేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వాన్ని మేము చెప్పినాం, బీఆర్ఎస్ ముదిరాజులను అవమానించింది, ఖచ్చితంగా మీ ప్రభుత్వం కింద పడిపోతుందని చెప్పినాం. ఆ రోజు చెప్పిన మాట ప్రకారమే యావత్ ముదిరాజ్ సమాజం ఏకమైంది, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టింది. ఆ రోజు ముదిరాలందరూ ఒకటే లక్ష్యం, ఒకటే ఏకైక అంతిమ లక్ష్యం ఏంటంటే ముదిరాజులను అవమానించిన బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టాలి, ఓడగొట్టినాం. ఇప్పుడు రెండోది ఏంటంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ముదిరాజులని బీసీడీ నుంచి బీసీకి మారుస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన వెంటనే కార్యాచరణ మొదలు పెడతామని చెప్పారు. ఇప్పుడు బీసీడీ నుంచి బీసీకి ఏదైతే సమస్య ఉందో దాన్ని సుప్రీంకోర్టు నుంచి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో పెట్టారు. ఈ రోజు అది బీసీ కమిషన్ అండర్లో ఉంది. ఈరోజు రిజర్వేషన్ పెంచే ఇష్యూ కాదు ఇది. బీసీడీ నుంచి ఒక కులాన్ని తీసుకొచ్చి బీసీఎల్ అంటే గ్రూప్ చేంజ్ చేసే ఒక చిన్న అంశాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముదిరాజులందరూ అడుక్కోవాలి, బతిమలాడాలి, పాకులాడాలి, అప్పుడు కానీ మేము ఇస్తామన్నట్టుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, సేమ్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లయితే నియంతృత్వంగా ఎట్లయితే ఆలోచించిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దిక్కుమాలితనం చేస్తుంది. కాబట్టి ఈరోజు ముదిరాజులకు ఏదైతే న్యాయబద్ధంగా ఈరోజు బీసీ కమిషన్ revanthreddy ఒక స్టేట్మెంట్ ఇస్తే ఈరోజు రేపటికి రేపటి ఈరోజు బీసీ నుంచి బీసీకి మారుస్తారు. కానీ ఈరోజు బీసీ కమిషన్ ఏర్పాటైంది, బీసీ కమిషన్ ఏర్పాటై కులగణన కూడా జరుగుతుంది, రేపో మాపో రిపోర్ట్ కూడా బయట పెడుతుంది. కానీ ఈరోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తన వైఖరిని తెలియజేసే పరిస్థితి లేదు. ఇక రెండో అంశం వచ్చేసి ఈరోజు తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన బీసీ సమాజంలో బీసీలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా 44% రిజర్వేషన్లు కల్పించి మేము స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ డిక్లరేషన్లో. ఈరోజు బీసీ డిక్లరేషన్లో భాగంగా కులగణన చేస్తామని చెప్పారు, చేస్తున్నారు, సంతోషం. కానీ ఈరోజు 44% రిజర్వేషన్ పెంచి మేము స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తున్నారు. కానీ ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పెద్దలందరూ ఏం చెప్తున్నారంటే జనాభా దామాషిన మేము స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తున్నారు. మరి తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజుల జనాభా వాటేందో తెలియకుండా ఈరోజు స్థానిక సంస్థలకి ఎట్లా వెళ్తారు? దాని మీద స్పష్టత చేయాల్సిన అవసరం కాంగ్రెస్ పెద్దలకు ఖచ్చితంగా ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా అడుగులేయాలి. ఇప్పటికే మాకు మండలాల నుంచి, గ్రామాల నుంచి, నియోజకవర్గాల నుంచి ఇప్పటికి కూడా మాకు చాలామంది మన ముదిరాజ్ పెద్దలు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేదంటే యువకులు కానీ ఈరోజు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కౌన్సిలర్గా, వార్డు మెంబర్లుగా పోటీ చేయాలని చూస్తే ఇప్పటి నుంచే వాళ్ళ మీద భయాందోళన గురి చేసి వాళ్ళని అక్రమ కేసులు పెట్టి వాళ్ళ మీద అంటే వాళ్ళని భయపెట్టి వాళ్ళని కొట్టించాలని, వాళ్ళ మీద దాడులు చేయాలని, దౌర్జన్యాలు చేయాలనేసి ఇప్పటికి కూడా ఈ రాజకీయ పార్టీలు కావచ్చు, ఈ అగ్రకుల నాయకులు కానీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు అంటే ఇది రాజకీయ వ్యవస్థ కాదు, ఇది సోషల్ మీడియా యుగం. ఖచ్చితంగా ఏ ముదిరాజ్ కన్నా అన్యాయం జరిగితే ఖచ్చితంగా స్థానిక ఉన్న నాయకులు కూడా వీడియోలు తీసి ఖచ్చితంగా గ్రూప్లలో షేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సోషల్ మీడియా ఈరోజు మనకు ఉన్న ఒకే ఒక ఆయుధం. ఈరోజు అగ్రకులాలకి రాజ్యాధికారం ఉంది, అధికార బలం ఉంది, మంద బలం ఉంది, ఇది డబ్బు బలం ఉంది. కానీ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందులోని ముదిరాజులకి ఉన్న ఏకైక బలం మంద బలం, సోషల్ మీడియా బలం. కాబట్టి ఖచ్చితంగా అందరికీ అందరూ సపోర్ట్ చేసుకొని మనం మన వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గత 10 ఏళ్లలో ఎప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ముదిరాలను పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ముదిరాజులకి ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది, సంతోషం. కానీ ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి 50 లక్షల జనాభా కలిగిన ముదిరాజ్ బిడ్డలకి కేవలం 50 కోట్లు మాత్రమే ముష్టేసినట్టు 50 కోట్ల రూపాయలు అంటే పంచుకుంటే 100 రూపాయలు కూడా రాని పరిస్థితి ఈరోజు కేటాయింపు జరిగింది. ఈరోజు 50 నియోజకవర్గాలు గెలిపించిన మా ముదిరాజ్ బిడ్డలను ఈరోజు ప్రభుత్వాన్ని పడగొట్టాలన్నా నిలబెట్టాలన్నా ప్రభుత్వాన్ని డిసైడ్ చేసే ఏకైక కులం ముదిరాజ్ కులాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తుంది. 50 కోట్ల రూపాయలు కాదు, ఇప్పటికీ 50 కోట్లు కేటాయించారు, కానీ నిధులు కూడా ఇప్పటికీ విడుదల చేయలేదు. ఈరోజు ముదిరాజుల సమాజం తరఫున మేము ఒకటే కోరుతున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 2000 కోట్లతోటి ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఆ ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు బీసీడీ నుంచి బీసీడీలో ముదిరాజులు ఉండడం వల్ల ఉద్యోగ అవకాశాలు రావట్లేదు, ప్రభుత్వ యూనివర్సిటీలో సీట్లు రావట్లేదు. మా విద్యార్థులు అనేక కష్టాలు పడి గ్రూప్ 1కు, గ్రూప్ 2కు ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినా ఈరోజు రిజర్వేషన్ వల్ల ఈరోజు ఉద్యోగాలను కోల్పోతున్నారు. అట్లాంటి ఉద్యోగాలు కోల్పోయిన నిరుద్యోగ యువతకి ఈ ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా 2000 కోట్లు ఏర్పాటు చేయడం ద్వారా వాళ్ళకి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి, మహిళలు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి అంటే ఒక మెరుగైన సమాజ నిర్మాణం చేయడానికి ఈ 2000 కోట్ల కార్పొరేషన్ అనేది అవసరం అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా 2000 కోట్లతోటి కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దానికి అంటే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు మేము mudhiraj ప్రజా చైతన్య యాత్రను చేపట్టడం జరిగింది. ఇక అది మాత్రమే కాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉమ్మడి పాలనలో రెడ్లకు అగ్రకులాలకు మాత్రమే జయంతులు వర్ధంతులు జరిపాయి. కానీ ఈరోజు ప్రత్యేక రాష్ట్రం వచ్చింది. ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత చాకల ఎల్లమ్మకి, దొడ్డి కుమరాయికి, లేదంటే బొడ్డే ఓపన్నకి, లేదంటే సర్వాయి పాపన్న గౌడికి, లేదంటే సేవలాల్ మహారాజ్కి, ఇలా ప్రతి ఒక్కరికి జయంతుల్ని వర్ధంతుల్ని అధికారికంగా ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. కానీ ఈరోజు తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులు తెలంగాణ సమాజంలో అత్యధిక ఇది ఫండ్ ట్యాక్స్ పే చేసే ముదిరాజ్ కులానికి ఈరోజు సామాజికంగా కూడా వివక్ష చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు పోలీస్ కిష్టన్న మలిదశ ఉద్యమంలో తొలి అమరుడుగా ఈరోజు ప్రాణాలు అర్పిస్తే పోలీస్ కిష్టన్నని ఇప్పటివరకు తొలి అమరుడుగా గుర్తించే ప్రయత్నం అటు బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేయలేదు. ప్రజావీరుడు పండుగ సాయన్న తన జాతి బిడ్డల కోసం, తన బహుజన సమాజం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప పోరాట యోధుడు. ఆయన జయంతి వర్ధంతిని కూడా ఈరోజు ప్రభుత్వం గుర్తు అంటే చేసే పరిస్థితుల్లో లేదు. ఇట్లా పోలీస్ కిష్టన్న, కేవలం కిషన్ గారు, లేదంటే ఇట్లాంటి ముదిరాజ్ కులంలో పుట్టిన చాలామంది, మన ఎర్ర సత్యవన్న కావచ్చు, ఇట్లాంటి వీరులని ప్రభుత్వం గుర్తించాలి. వాళ్ళ జయంతులను వర్ధంతులను అధికారికంగా నిర్వహించడంతో పాటు వాళ్ళ విగ్రహాలను ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి భవిష్యత్ తరాలకి మనం మన చరిత్రను ముందు తరాలకు అందించాలంటే వాళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేసి వాళ్ళ జయంతులు వర్ధంతులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ జడ్చర్లలో ఆ రోజు మేము మాట్లాడిన మాట ప్రకారం బీఆర్ఎస్ ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా వాత పెడతామన్నాం. ఆ రోజు వార్త పెట్టాము. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీడీ నుంచి బీసీఏ కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, స్థానిక సంస్థలు మన వాటా గురించి మేము పోరాటం చేస్తున్నాం. ఇప్పటికి కాంగ్రెస్ పెద్దలు కూడా మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ఏదైనా ఉంటే మాట్లాడదాం, దీని మీద చర్చ చేద్దాం, దీని మీద ప్రభుత్వం దృష్టి కూడా మేము తీసుకెళ్తామని టీపీసీసీ ప్రెసిడెంట్ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి మేము ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నామో ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అన్ని నియోజకవర్గాల్లో దీని మీద ఒక చర్చ సాగాలి, ప్రతి ఒక్కరు కూడా దీని మీద మాట్లాడాలి అనే ఉద్దేశంతో ఈరోజు మేము నియోజకవర్గాల వారిగా పర్యటనలు చేయడం జరిగింది. దీంట్లో ఇది ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇది హనీమూన్ పీరియడ్ కాబట్టి ఒక సంవత్సరమే అయింది కాబట్టి వాళ్ళ మీద మేము పూర్తి స్థాయిలో ఒత్తిడి తీసుకెళ్ళలేకపోతున్నాం. కానీ ఖచ్చితంగా వాళ్ళ ముదిరాజుల మీద వ్యతిరేకత మాత్రం చూపిస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకసారి బీఆర్ఎస్ ప్రభుత్వానికి చెప్పిన దెబ్బ కన్నా 100 రెట్ల పెద్ద దెబ్బ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బుద్ధి చెప్పే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఒక అధికార పార్టీ కాదు, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీఎస్పీ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీలు కావచ్చు, ఈరోజు అవి కూడా ఈరోజు ఓట్లు మేము వేస్తున్నాం, జెండాలు మేము పడుతున్నాం, జైజాలు మేము కొడుతున్నాం, కేసులు మేము పెట్టించుకుంటున్నాం. కానీ ఈరోజు జిల్లా అధ్యక్షులు కావచ్చు, మండల అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, మహిళా రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, అన్నింటిలో మాత్రం మళ్ళీ అగ్రకులాలను, రెడ్లను, దొరలను, వెలమలను, బాపునలను పెడుతున్నారు తప్ప మా ముదిరాజ్ బిడ్డలను ఈరోజు రాష్ట్ర జిల్లా మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అధ్యక్షులుగా కూడా నియమించే పరిస్థితి లేదు. కాబట్టి దాని మీద కూడా ప్రతిపక్ష పార్టీలను కలిసి నియోజకవర్గాల్లో, జిల్లాల్లో, రాష్ట్రాల్లో, మండలాల్లో మా ముదిరాజ్ బిడ్డలు ఏ పార్టీలో పనిచేసినా వాళ్ళకు ప్రాతినిధ్యం ఇవ్వాలి, వాళ్ళకు మండల అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా అవకాశం కల్పించడం కోసం దాని మీద కూడా బీజేపీని, అటు బీఆర్ఎస్ని, అటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము ఖచ్చితంగా నివేదిక అందిస్తాం. వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మనకు న్యాయం జరిగేటట్టుగా మన హక్కులు సాధించుకోవడం కోసం మనం పోరాటం చేయాలనేసి మేము ఈ ప్రజా సంగ్రామ యాత్ర ఏదైతే చేస్తున్నామో ఇది చేస్తున్నాం. దీంట్లో యూనివర్సిటీ, నాది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, మనకు ఈ శివ చాలాసార్లు మా యూనివర్సిటీ కూడా వచ్చాడు. ఈ జడ్చర్ల వాళ్ళు కూడా చాలామంది మన హెచ్సిలో చదువుతున్నారు. ఇక లింగమన్న కూడా ఈ మధ్యనే మేము కూడా కలిసాము. జడ్చర్లలో పండుగ సాయన్న విగ్రహాన్ని పెట్టడానికి అన్న కూడా అక్కడ ప్రయత్నాలు చేస్తున్నాడు. పెద్ద ఎత్తున కూడా ఆ విగ్రహావిష్కరణ కూడా జరగాలనేసి ఇక్కడ మన పండుగ ఇది ఎర్ర సత్యమన్న జవసత్వాల్ని మళ్ళీ మళ్ళీ ఏదో రూపంలో మన ముదిరాజు బిడ్డ యొక్క ఎమ్మెల్యే రూపంలో కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్న మన అధికారాన్ని చేపట్టే విధంలో కావచ్చు, ఖచ్చితంగా మనం చేపట్టాలి. మళ్ళీ ఒక ఎర్ర సత్యమన్న ప్రతి నియోజకవర్గానికి ఒకరు పుట్టాలి. తెలంగాణ సమాజాన్ని శాసించే స్థాయిలో మనం ఉండాలి. ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో కూడా కొంత ముదిరాలకి చాలా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి. ముదిరాలను అడ్డం పెట్టుకొని ఈరోజు బీజేపీ పార్టీ కూడా కుల ముదిరాజులని, మాదిగలని, కొన్ని కులాలను అడ్డం పెట్టుకొని ఈరోజు బీజేపీ కూడా మంచి క్లాసిఫికేషన్స్ చేసే ప్రయత్నం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ కులగణన చేసి చాలా మంచి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో రాజకీయాలు మొత్తం బీసీల చుట్టూ, బహుజనుల చుట్టూ, బడుగు బలహీన అణగారిన వర్గాల చుట్టే జరుగుతాయి. కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా విధి లేక ఈరోజు బీసీ వాదాన్ని ఎత్తుకుంది. కవితక్క కూడా ఈ మధ్యకాలంలో ఇందిరా పార్క్ దగ్గర బీసీ నినాదంతో ఒక పెద్ద ధర్నా చేసింది. ఈరోజు ఆమె బీసీ వాదం ఎత్తుకుంది. వారు కూడా మమ్మల్ని పిలవడం జరిగింది. ఖచ్చితంగా ముదిరాలకు పెద్దపీట వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు అన్ని పార్టీలు కూడా ఈరోజు ముదిరాల వైపే చూస్తున్నారు. కాబట్టి ముదిరాల ఆత్మగౌరవం కోసం మనందరం కష్టపడాలి. మేము ఫైనల్గా ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాం. ఈరోజు యూనివర్సిటీలో చదువుతున్న మాకు ఎంత కష్టపడినా ఉద్యోగాలు రావట్లేదంటే రిజర్వేషన్ వల్లనే మేము నష్టపోతున్నాం. చదువుకున్న వాళ్ళకి ఆ చదువు విలువ తెలుస్తుంది, ఎక్కడ నష్టపోతున్నామో తెలుస్తుంది. కాబట్టి స్థానికంగా ఉన్న ఈ ఇక్కడైతే ఎమ్మెల్యే ఉన్నారో ఎమ్మెల్యే మీద కూడా మీరు ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలామంది ఏమంటున్నారంటే చట్టసభలో మీ ముదిరాజుల గురించి మాట్లాడేటోళ్ళు లేరు, మీ ముదిరాజుల గురించి అడిగేటోళ్ళు లేరు, మీకున్న ఒకే ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే మాట్లాడితే ఎవరు విన్నాడని చెప్తున్నారు. కానీ వాళ్ళందరికీ తెలియదు ఏంటంటే ఈ రోజు చట్టసభలో అందరినీ భుజాల మీద తీసుకెళ్లి మోసింది, చట్టసభలో నిలబెట్టింది కూడా ముదిరాజులే. ముదిరాజులు ప్రతి ఎమ్మెల్యే రూపంలో 119 నియోజకవర్గాల్లో 119 మంది ఎమ్మెల్యే రూపంలో ఈరోజు చట్టసభలో ఉన్నారు.